మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఆశ నిరాశ అయింది. ఆయన కోరుకున్నదేమీ జరుగుతున్నట్టుగా కనిపించట్లేదు. 2024 అసెంబ్లీ ఎన్నికల నాటి నుంచే జగన్మోహన్ రెడ్డి ఆయనకు చెక్ పెట్టేస్తున్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనకి టికెట్ కూడా నిరాకరించారు. దాంతో ఆయన తొలుత కాంగ్రెస్ వైపు వెళ్ళి మళ్ళీ తిరిగి జగన్ శిబిరంలో చేరారు. ఆ తర్వాత కూడా ఆర్కేకి ఆశించిన మేరకు జగన్మోహన్ రెడ్డి నుంచి మద్దతు దక్కడం లేదన్నట్టుగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి దాదాపుగా ఆర్కేని పక్కన పెట్టినట్టేనా అన్న ప్రశ్న ఉదయిస్తుంది. తాజాగా సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి కోసం ఆర్కే చాలా గట్టిగానే ప్రయత్నం చేశారు. దాదాపుగా ఆర్కేకి ఖాయమన్నట్టుగా ఒక దశలో ప్రచారం సాగింది. కానీ చివరికి అది సుధీర్ రెడ్డికి వెళ్ళిపోయింది. సుధీర్ రెడ్డి నరసరావుపేటకు చెందినటువంటి నాయకుడి కుమారుడు. నరసరావుపేట నుంచి ప్రస్తుతం డాక్టర్ సుధీర్కి సత్తెనపల్లి కేటాయించినటువంటి వ్యవహారం ఆసక్తికరంగా కనిపిస్తుంది. వాస్తవానికి సత్తెనపల్లిలోనే వైఎస్ఆర్సీపీలో 4 శిబిరాలు ఉన్నాయి. ఎవరికి వాళ్లే తమకంటే తమకేనని ఇన్ఛార్జ్ పదవి మీద గట్టి ఆశలు పెట్టుకున్నారు. వాళ్ళందరిలో ఎవరికి ఇన్ఛార్జ్ హోదా ఇచ్చినా మిగిలినటువంటి నాయకులు సహకరించారన్న ఉద్దేశంతో ఆ స్థానంలో ఆర్కేని పంపించి సమన్వయం చేసుకునే బాధ్యత అప్పగిస్తారంటూ కథనాలు కూడా వచ్చాయి. కానీ తీరా ఇప్పుడు నరసరావుపేట నుంచి సుధీర్ని అక్కడ పంపడం ఆసక్తికరమైనటువంటి వ్యవహారంగా కనిపిస్తుంది. సుధీర్ తండ్రి సుదీర్ఘకాలంగా వైఎస్ఆర్సీపీలో కనిపిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ కార్యక్రమాల్లో సాగుతున్నారు. గతంలో సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల పరిశీలకుడిగా కూడా వ్యవహరించారు. నరసరావుపేటలో ఆయనకు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డితో విభేదాలు ఉన్నాయి. గోపిరెడ్డి ఈ సుధీర్ తండ్రి మధ్య ఉన్నటువంటి విభేదాలతో నరసరావుపేట టికెట్ విషయంలో పెద్ద రచ్చే సాగింది. అలాంటి సమయంలో ఇప్పుడు సుధీర్ని నేరుగా సత్తెనపల్లి పంపించడంతో అటు నరసరావుపేటలో వ్యవహారం చక్కదిద్దడంతో పాటుగా అక్కడ గోపిరెడ్డికి లైన్ క్లియర్ చేయడంతో పాటుగా సత్తెనపల్లిలో ఉన్నటువంటి వర్గపోరుని కూడా సర్దుబాటు చేయాలని జగన్మోహన్ రెడ్డి సంకల్పించినట్టుగా కనిపిస్తుంది. కానీ అదంత సులువైన వ్యవహారం అయితే కాదు. వాస్తవానికి వైఎస్ఆర్సీపీలో ఎవరికి వాళ్లే తమకే నాయకత్వం దక్కుతుందని ఆశించినటువంటి నాయకులు ఎవరు ప్రస్తుతం సుధీర్ రెడ్డికి సహకరించేలా కనిపించట్లేదు. దీంతో ఇది సత్తెనపల్లిలో వైఎస్ఆర్సీపీని మరొక కొత్త కుంపటి రాజేసినట్టుగా కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీలో మరో తగాదాకి ఆస్కారం ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. అయితే ఏ మేరకు సత్తెనపల్లి పరిస్థితిని సుధీర్ నాయకత్వం సర్దుబాటు చేయగలుగుతుంది, ఏ రకంగా వైఎస్ఆర్సీపీ వర్గపోరుని సమన్వయం చేయగలుగుతుంది, ఏ రకంగా ఐక్యతను సాధించగలుగుతుంది అన్నది ప్రశ్న. వాస్తవానికి సత్తెనపల్లిలో Telugudesam పార్టీకి బలమైన పట్టుంది. మొన్నటి ఎన్నికల్లో కూడా కన్నా లక్ష్మీనారాయణని బరిలో దింపి ఘన విజయాన్ని ఆ పార్టీ దక్కించుకుంది. వచ్చే ఎన్నికల నాటికి TDP కి చెక్ పెట్టాలని వైఎస్ఆర్సీపీ గట్టిగానే ఆశిస్తుంది. దానికి తగ్గట్టుగానే ఇప్పటి నుంచే మార్పులకి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు. కానీ సత్తెనపల్లిలో వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి విభేదాలు సమస్య పోతే తప్ప అక్కడ ఆ పార్టీకి తిరిగి మళ్ళీ ఉత్సాహం వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. తిరిగి పార్టీ గాడిలో పడేటువంటి ఛాన్స్ అయితే కనబడలేదు. దాంతో మరి పార్టీని తిరిగి గాడిలో పెట్టడానికి సుధీర్ నాయకత్వం ఏ మేరకు దోహదం చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఆశించినట్టుగా సత్తెనపల్లి పరిస్థితిని ఏ రకంగా సర్దుబాటు చేయగలరు అన్నదే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రశ్న. ఏమైనా ఆళ్ల రామకృష్ణారెడ్డి మాత్రం ఆశించింది జరగకపోవడంతో ఇప్పుడు ఆయన ఏం చేస్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. వాస్తవానికి 2024 అసెంబ్లీకి ముందు నుంచే ఆయన దాదాపుగా రాజకీయాలకు పూర్తిగా సమయాన్ని కేటాయిస్తున్నటువంటి దాఖలాలు లేవు. అరకొరగా ముఖం చూపించడం, ఎన్నికల ముంగిట అప్పుడప్పుడు పనిచేయడం మినహా దాదాపుగా ప్రజా జీవితం నుంచి ఆయన తప్పుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆయనకు ఆశించిన సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం కూడా దక్కకపోవడం, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం దొంతిరెడ్డి వేమారెడ్డికి కట్టబెట్టడంతో భవిష్యత్తులో ఆర్కేకి ఇక రాజకీయంగా ప్రత్యక్ష ఎన్నికల్లో అవకాశం ఉండే ఛాన్స్ లేదన్న అభిప్రాయం వినిపిస్తుంది. దీంతో ఆర్కే ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, అది మంగళగిరి రాజకీయాలతో పాటు సత్తెనపల్లి మొత్తం ఉమ్మడి గుంటూరు జిల్లా రాజకీయాల మీదే ఎలాంటి ప్రభావం చూపుతుంది అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.